Sai Reddy కేసులో అరెస్టులేవి, ఎఫ్ఐఆర్ ఎక్కడ, సూసైడ్ నోటుకి మించి ఆధారం కావాలా, 50 మంది విద్యార్థుల మరణాలకు బాధ్యులు ఎవరు, CM Revanth Reddy ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు, రాష్ట్ర సమస్యలపై అసెంబ్లీలో చర్చించే టైం లేదు, ఇప్పుడు ఎన్నికలు పెడితే కాంగ్రెస్కు డిపాజిట్ కూడా రాదు, ప్రభుత్వం తీరుపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్, ముఖ్యమంత్రి సోదరుడైతే కేసు పెట్టరా, రైతులనేమో జైల్లో వేస్తారంటూ కూడా ప్రశ్నిస్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాము. సో నిజంగా సాయిరెడ్డికి సంబంధించి సాయిరెడ్డి కేసులో అరెస్ట్ ఏ ఒక్కరినైనా అరెస్ట్ చేయడం జరిగిందా? కొడంగల్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి కొండారెడ్డి పల్లి అనుకుంటా. సో తన సొంత ఊర్లో తన సొంత సోదరులకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులకు సంబంధించి తను చనిపోయే ముందు ఒక సూసైడ్ లేఖ రాసిండు. దాంట్లో నా చావుకు కారణం రేవంత్ రెడ్డి బ్రదర్స్ అని చెప్పి క్లియర్ కట్గా అందులో మెన్షన్ చేసిండు. సో ఇప్పటి వరకు కూడా అందులో ఏ ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. అది పక్క డైవర్ట్ అయిపోయింది, పక్కదారి పట్టి చేసారు. సో ఇక్కడ రైతులను మాత్రము అరెస్ట్ చేస్తారు, జైల్లో వేస్తారు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి సోదరులను ఎందుకు అరెస్ట్ చేయరు, వాళ్ళపైన ఎందుకు కేసు ఫైల్ కాలేదు ఇప్పటివరకు అని చెప్పి కూడా మాజీ మంత్రి హరీష్ రావు అడుగుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఇవాళ క్లియర్గా కనిపిస్తూ ఉంది, నీ ఓడు నా ఓడు, నీకైతే అట్లా నాకైతే ఇట్లా. నిజంగా మరి చట్టం వారికి చుట్టంలా మారుతూ ఉందా ఏంటో తెలియదు. కానీ ఇవాళ మొన్నటి వరకు చూసినాం మనం రైతులను ఏ విధంగా దాదాపు నెల రోజుల పైన అరెస్టు చేసి జైల్లో పెట్టిర్రు, ఏది లగచర్ల ఇష్యూకి సంబంధించి. సో మరి అదే ప్రాంతానికి చెందినటువంటి మరి ఒక రైతు సూసైడ్ నోట్ రాసుకొని చనిపోయిండు. సో దానికి సంబంధించి సాయిరెడ్డి అని చెప్పి మరి ఆయనకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఒక్కరిని కూడా అదుపులోకి తీసుకోలేదు, ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలేదు. ఎందుకు అని అంటే దీని వెనుక ముఖ్యమంత్రి సోదరులు ఉన్నారని చెప్పి ఇక్కడ మాజీ మంత్రి హరీష్ రావు అయితే మాట్లాడుతున్నటువంటి అంశం చూస్తా ఉన్నాం. దాంతోపాటు 50 మంది విద్యార్థుల మరణాలకు బాధ్యులు ఎవరు అని చెప్పి, అంటే ఇవాళ ఒక్క ప్రాణం పోయింది, ఓకే అది తప్పు అనుకుందాం. మరి రాష్ట్రంలో ఇంకా 50 మందికి సంబంధించినటువంటి విద్యార్థులు బలమరణానికి గురి కావడం జరిగింది. సో మరి వారికి సంబంధించినటువంటి వారికి బాధ్యులు ఎవరు, వారిని ఏమైనా ప్రభుత్వం ఆదుకున్నదా? మరి దాన్ని ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేరు, దాని మీద ఎందుకు కేసు ఫైల్ చేయట్లేరు? మరి అక్కడ ఆ పిల్లల చావుల కారణాలు ఎవరు? ఆ పిల్లలకి చావు కారణాలు అక్కడ వైద్య సిబ్బందులా, లేకపోతే ఆ స్కూల్సా, లేకపోతే ఎవరు? ఇవన్నీ కూడా బయటికి రావాలి కదా. ఏ ఒక్కరిని అంటే ఇవాళ క్లియర్గా ఇవన్నీ ఇష్యూస్ పక్కకు పెట్టేసి ఇవాళ Allu Arjun అంశాన్ని తెరపైకి తీసుకొస్తా ఉన్నారంటే ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.